చిన్న వయసులోనే సినీ రంగ ప్రవేశం చేసి స్టార్ హీరోగా సత్తా చాటాడు ఎన్టీఆర్. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు తన టాలెంట్తో ఫ్యాన్స్ ఫాలోయింగ్ ని సాధించాడు. మల్టీ స్టారర్ ట్రిపుల్ ఆర్లోని కొమరం భీముడి పాత్రని నభూతో న భవిష్యత్ అన్న రీతిలో అద్భుతంగా పోషించాడు. ప్రేక్షక ఆదరణతో పాటు విమర్శకుల ప్రశంసలు కూడా పొందాడు ఎన్టీఆర్. ట్రిపుల్ ఆర్ చిత్రం ఎన్టీఆర్ కి పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని తీసుకొచ్చింది. రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ దేశ విదేశాల్లోనూ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ క్రేజ్ ని ఈ చిత్రంతో సాధించాడు ఎన్టీఆర్. 1200 కోట్లను వసూలు చేసి బాక్సాఫీసులో సెన్సేషన్ క్రియేట్ చేసింది ట్రిపుల్ ఆర్. ఈ చిత్రంలో నటించిన ఎన్టీఆర్ కి మన దేశంలోని దక్షిణాది రాష్ట్రాలతో పాటు ఉత్తరాదిలోనూ ప్రశంసలు లభించాయి. రీసెంట్ గా విదేశాల్లోనూ ఎన్టీఆర్ యాక్టింగ్ టాలెంట్ కి అభినందనలు దక్కుతున్నాయి. ట్రిపుల్ ఆర్ చిత్రం పలు దేశాల్లో రిలీజ్ అవుతూ జైత్ర యాత్రని కొనసాగిస్తోంది. తాజాగా ఇజ్రాయెల్ దేశంలో విడుదలై ఘన విజయం సాధించింది. అక్కడి సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ఎన్టీఆర్ నటనను శ్లాఘిస్తూ పలు కథనాలు వెలువడ్డాయి. కొమరం భీమ్గా ఎన్టీఆర్ బాడీ లాంగ్వేజ్, ఎక్స్ప్రెషన్స్ కి ఫిదా అవుతున్నారు ఇజ్రాయెల్ సినీ ప్రియులు. ఈ మేరకు ఇజ్రాయెల్లోని ప్రముఖ దినపత్రిక ఎన్టీఆర్ నటనని మెచ్చుకుంటూ పూర్తి కథనాన్ని ప్రచురించింది. ఇజ్రాయెల్లో ప్రశంసలు దక్కించుకున్న తొలి భారతీయ నటుడిగా ఎన్టీఆర్ చరిత్ర సృష్టించాడు.